హాయ్ అండి, welcome back to my channel. ఇంకా అలేఖ్య పద్మమ్మ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు కదా. అలేఖ్య పుట్టినరోజుకి వెళ్ళాలి, ఆదిత్యాన్ని ఎలాగైనా సరే పడగొట్టాలి అని చెప్పేసి తెగ రెడీ అయిపోతుంది కదా. అలా రెడీ అవ్వటము ఇంకా పద్మమ్మకి ఇష్టం ఉండదన్నమాట. ఇది ఎందుకు ఇలా రెడీ అయిందో నాకు తెలియదా ఏంటి, అయినా నా బిడ్డ పుట్టినరోజు అయితే నా బిడ్డ మంచిగా రెడీ అవ్వాలే కానీ ఇదేంది ఇలా రెడీ అయ్యింది అనేసి మొత్తానికి చిన్న చిన్నగా చిలిపిగా ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు అలేఖ్య పద్మమ్మ. అప్పుడే సింహాద్రి వస్తాడు. ఒరే సీనుగా, ముందు నీ పెళ్ళాన్ని తీసుకొని పుట్టినరోజు అడిగిపో, నేను నా పెళ్ళాన్ని తీసుకొని వస్తాను కానీ అని చెప్పేసి సీనుని అలాగే అలేఖ్యాని మొత్తానికి బండి మీద పంపించేస్తాడనమాట. ఇంకా సీను వాళ్ళ భార్యని తీసుకొని స్కూటీ మీద రయ్యి రయ్యమనుకుంటూ ఆనంది పుట్టినరోజు కోసం వస్తూ ఉంటాడు. ఇంకా సింహాద్రి పద్మమ్మకి క్లాస్ పీకుతూ ఉంటాడనమాట. ఏంటి పద్దాలు, అమ్మాయి చిన్నపిల్ల కదా, నిదానంగా నేర్చుకుంటుంది, అందరూ ఒక లెక్క మంచిగా ఉండరు కదా, రకరకాల మనుషులు ఉంటారు, మారిద్దిలే, ఎందుకు నువ్వు అంత కంగారు పడి తనని అలా అరుస్తావు, ఏమన్నా అనుకుంటుంది కదా, మారిద్ది, మనం మార్చుకునేటట్టు చేద్దాం అనేసి పద్మమ్మని సింహాద్రి అంటూ ఉంటే పద్మమ్మ అంటూ ఉంటుంది, ఇంకా ఏం మారిద్దయ్యా, అది నా కూతురు కాపురంలోనే చిచ్చు పెట్టాలని చూసింది, అలాంటిది ఇలా రెడీ అయ్యి పుట్టినరోజుకి ఇలా వెళ్ళటం అవసరమా అని చెప్పేసి అంటూ ఉంటే ఎవరిష్టం వాళ్ళది, కొందరు బాగా రెడీ అవుతారు, కొందరు అవ్వరు, నీకెందుకు ఎవరా మనం వెళ్దాం, అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది అని చెప్పేసి పద్మమ్మను బండి మీద ఎక్కించుకొని సింహాద్రి కూడా పుట్టినరోజు కోసం అని చెప్పేసి బయలుదేరి వెళ్తారనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంటి దగ్గరికి వచ్చేసేపాటికి ఆనంది, జీవన, ఇంకా సునంద గారు, శశికాంత్ అందరూ హడావిడి హడావిడిగా ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమైపోయి ఉంటారనమాట. ఇంకా శశికాంత్ గారికి కాలు చెయ్యి అస్సలు ఆడదు. అసలే ఇద్దరు మా కోడళ్ళ పుట్టినరోజు, వాళ్ళు పెళ్ళైన తర్వాత ఫస్ట్ సారి మన ఇంట్లో జరుపుకుంటున్నటువంటి మొదటి పుట్టినరోజు ఘనంగా చెయ్యాలి అని చెప్పేసి హడావిడి హడావిడి చేస్తూ ఉంటే అప్పుడే ఆదిత్య, చైతన్య అంటూ ఉంటారు, నాన్న ఇవన్నీ మేము చూసుకుంటాం కదా, మీకు ఎందుకు ఈ హడావిడంతా, మీరంతా ప్రశాంతంగా కూర్చోండి అంటూ ఉంటే అదేంట్రా అలా అంటారు, వాళ్ళు నా ఇద్దరు కోడళ్ళు నా ఇంటికి మొదటిసారిగా వచ్చినప్పుడు జరుగుతున్నటువంటి ఫస్ట్ పుట్టినరోజు కదా, ఈ మాత్రం హడావిడి లేకపోతే ఎలాగా అని చెప్పేసి శశికాంత్ గారు హడావిడి చేస్తూ ఉంటారనమాట. ఇంకా వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటే ఈలోపే దిగుతుందన్నమాట ఇందుమతి. ఇందమ్మ దిగిన వెంటనే అందరూ కూడా ముందుగా సునంద చూస్తుంది, ఏంటి ఈవిడ పొద్దు పొద్దున్నే ఈవిడ వస్తుంది త్వరగా, అందరు రాకముందు ముందు ఈవిడ వస్తుంది, ఎందుకు ఇంత త్వరగా రావటం అనేసి సునంద తెగ గొనుక్కుంటూ ఉంటుందన్నమాట. అప్పుడే ఆనంది కూడా చూసి, ఇప్పుడు అసలు ఆదిత్య గారు ఆ ఫోటో ఫ్రేమ్లో మా అమ్మ మా నాన్న ఫోటోలు ఉన్నాయి అన్నారు, దాని గురించి ఆలోచించి నేను టెన్షన్ పడుతూ ఉంటే ఈ టైంలో ఇందమ్మ రావటం అవసరమా అని చెప్పేసి ఆనంది కూడా టెన్షన్ పడిపోతూ ఇందమ్మ వైపు కొంచెం చిరాగ్గా చూస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే ఇందమ్మ వచ్చి, ఏంటి సునంద గారు ఏదో పెద్ద హడావిడిగా ఉంటుంది, రంగురంగుల లైట్లు ఉంటాయి, మ్యూజిక్ ఉంటుంది, అదని ఇదే ధూమ్ ధామ్గా ఉంటుంది అనుకున్నానే తప్ప ఏంటి ఇంత సింపుల్గా ఉంది అని చెప్పేసి ఇందమ్మ అంటూ ఉంటే, అప్పుడే ఆనంది అంటూ ఉంటుందన్నమాట, చూడండి ఆ ఇందమ్మ గారు, ఇప్పుడు పుట్టినరోజు అంటే చక్కగా మన పద్ధతి ప్రకారం మన ఆచారం ప్రకారం చేసుకోవాలి, అంతేగాని వేరేదంతా మనకెందుకు చెప్పండి అని చెప్పేసి ఆనంది ఇందమ్మకి చక్కగా జవాబు చెప్తూ ఉంటే సునంద కూడా అనుకుంటూ ఉంటుంది, ఏంటండి ఇందమ్మ గారు మందు పార్టీలు ఉంటాయి, డ్యాన్సులు ఉంటాయి, అది ఇది అనేసి ఎన్నో అనుకొని వచ్చినట్టున్నారే మీరు అనేసి ఇందమ్మని చూసి సునంద అంటూ ఉంటే అప్పుడే ఇందమ్మ అంటూ ఉంటుంది, మనలాంటి పెద్దవాళ్ళు పుట్టినరోజు చేస్తున్నారంటే మామూలుగా ఉండదు కదా, అలా ఆలోచించుకొని వచ్చానులేండి అని చెప్పేసి ఇందమ్మ సునందాకి జవాబు చెప్తూ ఉంటే ఆనంది ఏదో చెప్పబోతూ ఉంటే అప్పుడు ఇందమ్మ అంటూ ఉంటుంది, నువ్వు లాయర్ అయ్యి ఉండాల్సింది కాదు, టీచర్ అమ్మ అయి ఉండాల్సింది, బాగా పాఠాలు చెప్తావు కదా ఆనంది అని చెప్పేసి ఆనంది నొచ్చుకునేటట్టుగా ఇందమ్మ అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే జీవన అనుకుంటూ ఉంటుంది, పెద్దమ్మ ఇక్కడే కానీ ఉంటే అందరితో గొడవ పెట్టుకుంటుంది కాబట్టి ఎలాగైనా సరే నా రూమ్లో కన్నా తీసుకెళ్ళి కూర్చోబెట్టొద్దాం అనేసి, ఎలా ఉన్నావు నానమ్మ, రా మనం నా రూమ్లోకి వెళ్దాం దా రా అని చెప్పేసి ఇందమ్మని బలవంతంగా తన రూముకు తీసుకువెళ్తుంది అన్నమాట జీవన. ఇంకా సునంద గారు వీళ్ళందరూ, శశికాంత్ గారు, ఇంకా ఏంటి జ్యోతి గారు రాలేదు, పద్మమ్మ సింహాద్రి వాళ్ళు రాలేదు అని చెప్పేసి తెగ వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఈలోపే జీవన ఇందమ్మని తన రూమ్కు తీసుకువెళ్ళింది కదా, రెండు బ్లూటూత్లు ఇచ్చి, ఇదిగో ఇది నువ్వు చెవిలో పెట్టుకో, ఇది నేను చెవిలో పెట్టుకుంటాను, ఇది మన ఇద్దరం మాట్లాడుకోవటానికి, ఎక్కడ ఏం జరుగుతుంది, నువ్వు ఎక్కడున్నావు, ఏం జరగబోతుంది, అవన్నీ కూడా మన ఇద్దరం మాట్లాడుకొని అప్పుడు ఏం చెయ్యాలో ఏంటో తేల్చుకుందామని చెప్పేసి అనగానే, అబ్బా పెద్దమ్మ నువ్వు బాగా అప్డేట్ అయ్యావే అని చెప్పేసి జీవన ఇందమ్మను పొగుడుతూ ఉంటే అప్పుడే ఇందమ్మ అంటూ ఉంటుంది, నువ్వు వయసులో ఉన్న ముసలిదానివి, నేను ఏజ్ వస్తున్నటువంటి యంగ్ గర్ల్ని చూసావా, ఐడియాలు నాకు ఎలా వస్తున్నాయి, ముందు చెవులో పెట్టుకో, ఇంతకీ ఫోటో ఫ్రేమ్ ఎక్కడన్నా దొరికిందా అనేసి అంటూ ఉంటే నాకెక్కడా దొరకలేదు, రాత్రే దొరకలేదు, ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది చెప్పు అని జీవన అంటూ ఉంటే, సరే నువ్వు వెళ్ళి కింద వెళ్ళి పని చూసుకుంటూ ఉండు, నేను ఆదిత్య రూమ్లో ఆ ఫోటో ఫ్రేమ్ గురించి వెతుకుతాను అని చెప్పేసి గాబరా గాబరాగా ఫోటో వెతుకుతే పనిలో ఆవిడ నిమగ్నమై ఉంటుందన్నమాట. ఇంకా జీవన కింద ఆదిత్య వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు కదా, అందరి దగ్గరికి వచ్చేసి మాట్లాడుతున్నట్టుగా ఉంటుంది. కాకపోతే కింద అందరూ వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇంకా జీవన ఇందమ్మని వాళ్ళ రూమ్లో కూర్చోబెట్టేసి ఇంకా కిందకు వచ్చి వాళ్ళతో జాయిన్ అవుతున్నప్పుడు చైతన్య అంటాడనమాట, మీ నానమ్మని జాగ్రత్తగా కూర్చోబెట్టి వచ్చావా, లేదంటే ఆమె గోల గోల చేసి ఇల్లంతా తెగ రచ్చరచ్చ చేసి పెట్టిద్ది అనగానే, మా నానమ్మని ఏదంటే నేను ఊరుకోను అనేసి జీవన కోపడుతూ ఉంటే ఈలోపే సింహాద్రి వాళ్ళ బ్యాచ్ అందరూ వచ్చేస్తారనమాట. ఇంకా సింహాద్రి పద్మమ్మ గుమ్మంలో నిలబడి అందరికీ నమస్కారం చేస్తూ ఉంటే శశికాంత్ అంటూ ఉంటాడు, సింహాద్రి మీకోసమే వెయిటింగ్, మీరు వస్తేనే కదా పుట్టినరోజులో సందడి ఉండేది, రండి రండి పద్మమ్మ రండి అని చెప్పేసి శశికాంత్ గారు చాలా గౌరవంగా అందరినీ పిలుస్తారనమాట. అందరూ కూడా నవ్వుకుంటూ వస్తారు. అలేఖ్య ఆ సీను కూడా వస్తాడు కదా, ఇంకా సీను డ్రెస్ చూసి ఆదిత్య చైతన్య చాలా సంతోషపడిపోతారు. ఇంకా చైతన్య మనసులో ఏం దాచుకోలేడు కదా, సీను డ్రెస్ సూపర్గా ఉంది, నువ్వు అచ్చం హీరోలాగే ఉన్నావు ఈ డ్రెస్సులు అని చెప్పేసి చైతన్య సీనుని పొగుడుతూ ఉంటే అప్పుడు సీను చెప్తూ ఉంటాడనమాట, సూర్యబాబు కొనిచ్చాడు, ఇంకా వేసుకొని వచ్చాను అనగానే బాగుంది నీ డ్రెస్సు అని చెప్పేసి ఇంకా చక్కగా పొగుడుతూ ఉంటారు సీనుని చూసి చైతన్య అందరూ కూడా. ఇంకా అలేఖ్యకి కోపం వస్తూ ఉంటుంది. వెంటనే జీవన కూడా అలేఖ్య దగ్గరికి వెళ్ళి, అలేఖ్య నీ చీర సూపర్గా ఉంది, నువ్వు ఎవరి కోసం కట్టుకొని వచ్చావో నాకు తెలీదా ఏంటి ఆ బావగారు బాగుంది కదా అలేఖ్య కట్టుకొచ్చిన చీర అనేసి అనగానే ఇంకా ఆనందికి కోపం వస్తుంది అనమాట. అదేంటి అలేఖ్య చీర కట్టుకొని వస్తే చీర బాగుందా లేదా అని చెప్పేసి మనల్ని అడగాలి కానీ ఈ జీవన ఏంటి ఆదిత్య బాబుని అడుగుతుంది అనేసి, ఏంటి జీవన అలేఖ్య చీర గురించి ఆదిత్య బాబుకి ఏం తెలుస్తుంది, మనకు తెలుస్తుంది కానీ అనగానే జీవన అనుకుంటూ ఉంటుంది ఎక్కడో గాలింది ఆనందికి అని చెప్పేసి ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉంటే మొత్తానికి ఈవిడుంది కదా ఇందమ్మ ఇంకా రూమ్ అంతా వెతకడం స్టార్ట్ చేస్తుంది అనమాట. ఇంకా అందరూ చక్కగా కింద వచ్చేసేపటికి శశికాంత్ గారు, సింహాద్రి గారు అందరూ కూడా సోఫా సెట్లో కూర్చొని రిలాక్స్గా మాట్లాడుకుంటూ అందరూ కూల్ డ్రింక్స్ తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా సింహాద్రిని అడుగుతూ ఉంటారు, జ్యోతమ్మ సూర్యబాబు రాలేదేంటి ఇంకా అనగానే వాళ్ళు ఏదో కొంచెం షాపింగ్ ఉందంటయ్యా చూసుకొని వచ్చేస్తామని చెప్పమన్నారు, కొంచెం లేట్ అయ్యిద్దంట అనేసి అనగానే శశికాంత్ అంటారనమాట, జ్యోతమ్మ సూర్యబాబు వచ్చిన తర్వాతే ఇంకా కేక్ కటింగ్లో అన్నీ స్టార్ట్ చేద్దాం, కంగారేముంది అని చెప్పేసి ఇంకా అందరూ నవ్వుకుంటూ చక్కగా కూల్ డ్రింక్స్ అయితే తాగుతూ ఉంటారనమాట. ఇంకా జీవన అలేఖ్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అలేఖ్య అంటూ ఉంటుంది, నాకు ఏం నచ్చలేదు, అస్సలు బాగోలేదు అనగానే అప్పుడు జీవన ఏంటి కూల్ డ్రింక్లో ఏమన్నా షుగర్ ఎక్కువైందా ఏంటి జ్యూసులు అనగానే అది కాదు, ఈ పుట్టినరోజు ఇలా జరపటము ఇంకా ఆనందిని ఇలా చూడటము హ్యాపీగా నాకు అస్సలు నచ్చట్లేదు జీవన అని చెప్పేసి అలేఖ్య అంటూ ఉంటుందన్నమాట. ఏం చేస్తాం తప్పదు అని చెప్పేసి ఇంకా మాట్లాడుకుంటూ కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటే అప్పుడే ఆనందిని పద్మమ్మ అడుగుతూ ఉంటుందన్నమాట. అవును ఇందమ్మ పొద్దున్నే వచ్చిందని విన్నాను, ఏంటి ఆవిడ కనపడట్లేదు, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి అడుగుతూ ఉంటే అప్పుడే ఆనంది చెప్తూ ఉంటుంది, ఎక్కడో చోట తిరుగుతూ ఉండుంటుందిలేమ్మ అనగానే పద్మమ్మకు డౌట్ వస్తుందన్నమాట. ఈ ఇందుమతి ఎక్కడున్నా గోల గోల చేస్తుంది, ఎక్కడుందో ఏంటో నేను చూసి వస్తానుండు అనేసి తాగుతున్నటువంటి కూల్ డ్రింక్స్ గ్లాస్ అక్కడ పెట్టేసి ఇందమ్మని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకో పక్కన ఈ ఇందమ్మ ఏమో ఇల్లంతా తెగ గెలికి తెగ వెతికేస్తూ ఉంటుంది. వెతికి వెతికి ఇంకా బ్లూటూత్ ఉంది కదా, ఏంటి జీవన ఎక్కడా కూడా కనపడట్లేదు అంటూ ఉంటే జీవన ఏమో అలేఖ్యతో మాట్లాడుతూ ఉంటుంది కదా, ఒసేయ్ నేను నీతో మాట్లాడుతుంటే నువ్వెవరితో మాట్లాడుతున్నావు అని చెప్పేసి జీవన మీద కోపడుతూ ఉంటుంది ఇందమ్మ. ఇంకా మొత్తానికి అప్పుడే జీవన చెప్తూ ఉంటుంది, ఆ సింహాద్రి, ఆ పద్మ, అలాగే అలేఖ్య, సీను వీళ్ళందరూ వచ్చారులే, వాళ్ళతో మాట్లాడుతున్నాను అనగానే సరే సరే కానీ ఈ ఆదిత్య ఈ ఫోటో ఫ్రేమ్ ఎక్కడ పెట్టాడో నాకేం కనపడట్లేదు అనగాని రాత్రి అంతా వెతికా నాకే కనపడలేదు, నీకేం కనపడిద్ది, నేను ఇందాకటి నుంచి అదే కదా చెప్పింది, ఇదిగో ఇక్కడ పద్మమ్మ మిస్ అయ్యింది, నిన్నే వెతుక్కుంటూ వస్తుందేమో అనేసి అనగానే దానికి అంత సీన్ లేదులే, ఎక్కడో కాఫీయో టీయో తాగడానికి వెళ్ళి ఉంటుంది కానీ నేను నా పనిలో నిమగ్నం అవుతా అని చెప్పేసి ఇందమ్మ వెతుకుతూ వెతుకుతూ వెనక్కి తిరిగి చూడగానే పద్మమ్మ ఆనంది వాళ్ళ రూమ్కి వస్తుందన్నమాట. వెంటనే పద్మమ్మ, ఏంటి నా బెడ్రూమ్లో నువ్వేం చేస్తున్నావు అనగానే ఒక్కసారిగా ఇందమ్మ కోపం వస్తుంది. ఏంటి లెవెల్ని బట్టి మాట్లాడు, నీ లెవెల్ ఏంటి నా లెవెల్ ఏంటి, ఏ అంటున్నావేంటి అనేసి అనగానే, నేను జీవన అంటే నా మనవరాలి నానమ్మని, నా మనవరాలు నానమ్మని కాబట్టి ఇంటికి వచ్చాను, ఎక్కడైనా తిరిగే హక్కు నాకుంది, ఎక్కడైనా వెతికే హక్కు నాకుంది, నాకు ఇదిగో మొహం మీద కొంచెం పౌడర్ పోయింది, టచ్అప్ చేసుకుందామని వచ్చాను, తప్పేంటి అని చెప్పేసి ఇందమ్మ కావాలని పద్మమ్మతో అంటూ ఉంటే అప్పుడే పద్మమ్మ అంటూ ఉంటుంది, ఏంటి ఈ ఇంటి చిన్న కోడలి చిన్న నానమ్మవి నీకే అన్ని హక్కులుంటే ఈ ఇంటి పెద్ద కోడలి అమ్మని నాకెంత హక్కు ఉంటుంది, మర్యాదగా ఈ రూమ్లో నుంచి వెళ్ళు, నా బిడ్డ లేనప్పుడు ఈ రూమ్లో నీకేం పని, నువ్వు ఎలాంటి దానివో నాకు తెలియదా, నీ బుద్ధి ఎలాంటిదో నాకు తెలియదా, నువ్వు మళ్ళీ ఏదో పెద్ద మంచిదానిలాగా మాట్లాడుతున్నావేంది, అయినా కూడా మనుషులు ఉన్నప్పుడు రూమ్లోకి రావాలే కానీ మనుషులు లేనప్పుడు రూమ్లోకి వచ్చి ఇల్లంతా ఎతికేదేంది, నువ్వు ముందు బయటికి వెళ్తావా లేకపోతే సునంద గారికి చెప్పి గోల గోల చేయమంటావా అనేసి ఇంకా నోటికి వచ్చినట్టుగా పద్మమ్మ రచ్చ రచ్చ చేస్తూ ఉంటుందన్నమాట ఇందుమతికి. ఇందుమతికి చెవుల్లో రక్తం వచ్చినంత పని అవుతుంది. వామ్మో ఈ పద్మమ్మతో కాదు వ్యవహారం అని చెప్పేసి గబగబా గబగబా ఇంకా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా అప్పుడు బయటికి వెళ్ళిపోయి గబగబా జీవన దగ్గరికి వస్తుంది. ఏంటి పెద్దమ్మ ఏమన్నా కనపడిందా అనగానే, ఏంటి కనపడేది, ఆ పద్మమ్మ నన్ను చూసి ఇదిగో చెవుల్లోంచి రక్తం వచ్చేటట్టుగా తిట్టింది, దానికి దొరికాను దొరక్క దొరక్క అని చెప్పేసి ఇంకా ఇందమ్మ తిట్టుకుంటూ ఉంటే జీవన చెప్తుందనమాట. చెప్పాను కదా అందరిలో పద్మమ్మ లేదు అంటే నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా అనేసి జీవన ఇందమ్మను అరుస్తూ ఉంటుంది. ఇంకెక్కడ ఇలా మొత్తానికి సీన్ జరుగుతూ ఉంటుంది. ఈలోపే సూర్యబాబు చక్కగా జ్యోతమ్మ కూడా వచ్చేస్తారు. కేకులు గీకులు బొకేలు గీకేలు అన్నీ తీసుకుని వచ్చేస్తారనమాట. ఇంకా అందరూ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇంకా అందరూ కలిసి స్టేజ్ దగ్గరికి వెళ్తారు. అందరూ కూడా చక్కగా కేక్ కటింగ్ కోసం అని చెప్పేసి ఎప్పుడెప్పుడు జీవన ఆనంది కేక్ కటింగ్ చేస్తారా విషయం చెప్దామా అనేసి ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా అందరూ స్టేజ్ ఎక్కేసిన తర్వాత ఆదిత్య చెప్తూ ఉంటాడనమాట, ఇదిగోండి పార్టీకి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు, ఈరోజు నా భార్య పుట్టినరోజు అనగానే పక్కనే చైతన్య ఉండి, అన్నయ్య ఈరోజు నా భార్య పుట్టినరోజు కూడా అనగానే, ఒరే చెప్తాన్రా అని చెప్పేసి ఆదిత్య చైతన్యతో అంటూ ఉంటే శశికాంత్ అంటూ ఉంటాడు, ఒరే చైతన్య నీకు అంతా కంగారే, నీ భార్య పుట్టినరోజున అందరికీ తెలుసు, ఆదిత్య ఏదో చెప్పాలనుకుంటున్నాడు, ముందు వాడిని చెప్పనీరా, చెప్పిన తర్వాత నీ భార్య గురించి చెప్తాడు కానీ అనగానే సరే సరే అనేసి అందరు నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే ఆదిత్య చెప్తాడు, ఈరోజు నా భార్య పుట్టినరోజు అనగానే సునంద అంటూ ఉంటుంది, నీ భార్య పుట్టినరోజు జీవన పుట్టినరోజు అనే కదా అందరూ వచ్చింది, మళ్ళీ పనిమాల నా భార్య పుట్టినరోజు అని మళ్ళీ చెప్తావేంట్రా అనగానే, అమ్మ నా భార్య పుట్టినరోజుతో పాటు వాళ్ళ అమ్మ పుట్టినరోజు కూడా ఈ రోజే అనగానే అందరూ ఆశ్చర్యపోతారనమాట. అదేంటి ఆనంది వాళ్ళ అమ్మ పుట్టినరోజు కూడా ఈ రోజేనా, అసలు ఆనంది వాళ్ళ అమ్మ ఎవరో నీకు తెలుసా అనేసి శశికాంత్ అంటూ ఉంటే, నాకు తెలుసు నాన్న, మీ అందరికీ చూపించడం కోసమే నేను పుట్టినరోజు కంటే ముందు కూడా ఆనంది వాళ్ళ అమ్మ నాన్న ఎవరో మీకు అందరికీ చెప్పడం కోసం నేను రెడీగా ఉన్నాను. ఒరే చైతన్య, అక్కడ ఆ ఫోటో ఫ్రేమ్ ఒకటి ఉంది, తీసుకొచ్చి నా చేతికి ఇవ్వరా అనగానే సరే అన్నయ్య తీసుకొని వస్తాను అని చెప్పేసి చైతన్య ఆదిత్య చూపించినటువంటి ప్లేస్లోకి వెళ్ళి ఆ ఫోటో ఫ్రేమ్ తీసుకొని వచ్చి ఆదిత్యకి ఇస్తాడు చైతన్య. ఇంకా ఆదిత్య చెప్తూ ఉంటాడు, ఆనంది వాళ్ళ అమ్మా నాన్న ఎవరు, ఎక్కడున్నారు, ఏంటి అదంతా చెప్పడం కోసము ఈ ఫోటో తీసుకొని వచ్చాను. ఈ ఫోటోలో ఆనంది వాళ్ళ అమ్మా నాన్న ఉన్నారు. ఈ ఫోటోని ఒక ఇంపార్టెంట్ అయిన గెస్ట్ చేత నేను ఓపెన్ చేపిబోతున్నాను అనగానే ఇంకా వెంటనే పద్మమ్మ సింహాద్రి అనుకుంటూ ఉంటారు, అల్లుడు గారు అన్నమాట ప్రకారమే ఆనంది వాళ్ళ అమ్మా నాన్న ఎవరో తెలిసిపోయినట్టుంది, నాకు చాలా టెన్షన్గా ఉందయ్యా చూడాలని అని చెప్పేసి ఆ పద్మమ్మ సింహాద్రి కంగారు పడిపోతూ ఉంటే అప్పుడే జ్యోతమ్మ కూడా అంటూ ఉంటుంది, ఆదిత్య గారు మాకు కూడా చాలా కంగారుగా ఉంది, అంతకు ఆనంది వాళ్ళ అమ్మా నాన్న ఎవరు చూడాలని నేనైతే బాగా వెయిట్ చేస్తున్నాను అనగానే సునంద అంటూ ఉంటుంది, ఒరే ఆదిత్య ఇంకా వెయిట్ చేయటం దేనికి, ఎవరో ఇంపార్టెంట్ వ్యక్తి చేత ఓపెన్ చేపిస్తున్నాను అన్నావు కదా, ఆ మనిషిని ఎవరో అనౌన్స్ చేయి ఓపెన్ చేసేస్తే ఓ పని అయిపోతుంది కదా అనేసి అనేలోపు సరేనని చెప్పేసి ఆదిత్య చెప్తారనమాట. ఆ ఎవరో కాదు జ్యోతి అత్తయ్యే ఈ ఫోటో ఫ్రేమ్ ఓపెన్ చేయాలి అనగానే ఏంటి జ్యోతి గారా అని చెప్పి అందరూ ఆశ్చర్యపోతారు. ఇంకా జ్యోతి గారు చక్కగా స్టేజ్ మీదకి వచ్చేస్తారు. ఆదిత్య ఇచ్చినటువంటి ఫోటో ఫ్రేమ్ ఓపెన్ చేయడానికి రెడీ అవుతారు. ఇంకో పక్క ఈ జీవనాకి ఇంకా అలాగే వచ్చేసేపాటికి ఇందమ్మకి అలాగే ఆనందికి టెన్షన్ స్టార్ట్ అయిపోతుంది. ఏం చేయబోతున్నారు ఈ ఆదిత్య గారు, పుట్టినరోజు రోజు అని చెప్పి సర్ప్రైజ్ తోటి నాకు లేనిపోని తలనొప్పి వస్తుంది, మా అమ్మకి ఏమన్నా అవుతుందా ఏంటి అనేసి ఆనంది ఆ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా స్టేజ్ పైనకి జ్యోతమ్మ గారు వస్తారు. ఆదిత్య గారు ఫోటో ఫ్రేమ్ ఇస్తారు. జ్యోతమ్మ గారు ఆ ఫోటో ఫ్రేమ్ మీద ఉన్నటువంటి పేపర్ ఓపెన్ చేస్తూ ఉంటారు. ఇంకా ఈలోపే అప్పుడే ఇంకా జ్యోతి గారి ఫోటో కనపడుతుంది. ఇదేంటి నా ఫోటో కనపడింది అని చెప్పేసి టెన్షన్ టెన్షన్గా ఆ ఫోటో ఫ్రేమ్ ఓపెన్ చేయబోతూ ఉంటే ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందన్నమాట. మొత్తానికి బాగుంది అరుణ, చక్కగా చెప్పావు, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేయండి. రేపు మళ్ళీ కలుద్దాం.